Hi guys, welcome to Dhone umar mobiles. ఈరోజు లేటెస్ట్ మోడల్స్ వచ్చేసాయి మామ. ఏ మొబైల్స్ వచ్చాయి, ఏమనేది, దీని యొక్క ప్రైస్ ఏముంది, జీబీ ఏమనేది ఒక్కసారి చూడండి. లేటెస్ట్ మోడల్స్ వచ్చేసాయి. ఓప్పో ఉంది, వివో ఉంది, నథింగ్ ఉంది, వన్ ప్లస్ ఉన్నాయి. బెస్ట్ ప్రైస్లో ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉన్న మొబైల్స్ అయితే రావడం జరిగాయి. ఏ మొబైల్స్ వచ్చాయి, ఏమనేది ఒక్కసారి చూద్దాం, వచ్చేసేయండి. మనకు వచ్చేసి స్టార్టింగ్లో మోటో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ వచ్చేసింది. Twelve G B RAM, two fifty six G B. Colour కూడా చూడండి, చాలా ఎక్సలెంట్ ఉంది. మొబైల్ వచ్చేసి త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయింది, వారంటీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైన్ మంత్స్ వారంటీ అవైలబుల్ ఉంది. Twelve G B RAM, two fifty six G B. Mobile యొక్క కాస్ట్ కూడా మనకి కేవలం పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే రావడం జరిగింది. ఎక్కడ చిన్న డెంట్ అయితే లేదు, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి Moto Edge fifty Pro, eight G B RAM, twelve G B RAM, two fifty six G B. Blue colour చూడండి, ఎక్కడ చిన్న డెంట్ లేదు, ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉంది. Vivo V forty, eight G B RAM, one twenty eight G B, కేవలం ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వచ్చేసింది. వారంటీ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా బ్రాండ్ న్యూ కండిషన్లో ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. Vivo V fifty, twelve G B RAM, five twelve G B వచ్చేసింది. Red colour, three months complete అయిపోయింది. ఇంకా నైన్ మంత్స్ వారంటీ అవైలబుల్ ఉంది. ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. ఎక్కడ చిన్న డెంట్ అయితే లేదు. కానీ మన దగ్గర వచ్చేసి కేవలం అంటే కేవలం ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే రావడం జరిగింది. ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. ఐఫోన్ విషయానికి వస్తే ఐఫోన్ ఫోర్టీన్ వచ్చేసింది. One twenty eight G B, battery health వచ్చేసి ఎయిటీ ఫోర్ ఉంది. మనకి కేవలం thirty sorry twenty eight thousand rupees మాత్రమే. ఇంకో ఐఫోన్ వచ్చేసి మనకి బ్రాండ్ న్యూ కండిషన్లో వచ్చేసింది. One twenty eight G B mobile వచ్చేసి కేవలం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వచ్చేసింది. Midnight colour. Nothing three A Pro, twelve G B RAM, two fifty six G B, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో వచ్చేసింది. Just twenty five days mobile వచ్చేసింది. ఈ మొబైల్ యొక్క కాస్ట్ కూడా మనకి కేవలం ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై సారీ ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి twelve two fifty six G B వచ్చేసింది. చాలా నీట్ కండిషన్లో అవైలబుల్ ఉంది. అలాగే one plus twelve R two mobiles వచ్చేసాయి. Eight G B RAM, two fifty six ఉంది. Sixteen G B RAM, two fifty six ఉంది. దీంట్లో టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. Eight G B RAM, two fifty six వచ్చేసి కేవలం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది వచ్చేసి మనకి eight G B RAM, twelve G B RAM, two fifty six G B కేవలం ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఫుల్ కిట్ అవైలబుల్ ఉన్నాయి. వన్ ప్లస్ లెవెన్ ఆర్ ఇది వచ్చేసి sixteen G B RAM, two fifty six G B కేవలం పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలకి వచ్చేసింది. ఫుల్ కిట్తో పాటు ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో hundred watt charger, full kit available ఉంది. మోటో ఇది Sam Vivo V fifty E, eight G B RAM, one twenty eight, eight G B RAM, two fifty six, two mobiles వచ్చేసాయి. Eight G B RAM, one twenty eight కేవలం పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ వచ్చేసి కేవలం ఇరవై రెండు వేల రూపాయలు మాత్రమే.
Vivo Y four hundred Pro two eight G B RAM two fifty six G B eight days mobile వచ్చేసింది. కొత్తది వచ్చేసి ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంది, కానీ మన దగ్గర కేవలం ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వచ్చేసింది. Just seal cut mobile. ఇంకా బేసిక్ మోడల్స్ ఏ మొబైల్స్ ఉన్నాయి ఏమనేది ఒక్కసారి చూద్దాం. Oppo A five Pro eight G B RAM two fifty six G B just seal cut mobile వచ్చేసింది. కొత్త మొబైల్ వచ్చేసి ఇరవై వేల రూపాయల దాకా ఉంది, కానీ మన దగ్గర వచ్చేసి కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. Eight G B RAM two fifty six G B. Vivo T three Pro eight G B RAM one twenty eight eight G B RAM two fifty six G B two divide చేసే వచ్చేసాయి. చాలా నీట్ కండిషన్లో, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ కేవలం పదహారు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ కేవలం పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే. ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో, ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మోటో జీ ఎయిటీ ఫైవ్ పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి ఇంకా వారంటీ నైన్ మంత్స్ మొబైల్ అయితే వచ్చేసింది. ఎడ్జ్ డిస్ప్లే ఉండాలి, తక్కువ రేట్లో ఉండాలి, ఫైవ్ జీ ఉండాలనుకున్న వాళ్ళకి ఎక్సలెంట్ మొబైల్. శాంసంగ్ విషయానికి వస్తే A fourteen eight G B RAM one twenty eight G B కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఫైవ్ జీ ఉండాలి, తక్కువ రేట్లో ఉండాలనుకున్న వాళ్ళకి బాగున్న mobile. Oppo A fifty nine six G B RAM one twenty eight ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. Vivo Y three hundred eight G B RAM two fifty six G B mobile వచ్చేసి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో, ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. కొత్త మొబైల్ ఇరవై రెండు వేల రూపాయలు ఉంది, కానీ మన దగ్గర కేవలం పదహైదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. Realme P one eight G B RAM two fifty six G B వచ్చేసిందండి. ఈ మొబైల్ వచ్చేసి కేవలం పదకొండు వేల రూపాయలు మాత్రమే. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. Vivo V twenty seven Pro eight G B RAM two fifty six G B చూడండి ఎలా ఉంది కండిషన్, ఎక్కడ చిన్న డెంట్ అయితే లేదు, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. మొబైల్ యొక్క కాస్ట్ వచ్చేసి కేవలం పదహైదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. మన మంది చాలా మంది బ్యాటరీ ఎంహెచ్ బాగుండాలి, ఇంకోటి అన్ని విధాలుగా బాగుండాలి, వివో టీ ఫోర్ కావాలని చెప్పి చాలా మంది లైక్ చేస్తున్నారు. Eight G B RAM two fifty six G B వచ్చేసింది మనకి కేవలం పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలకి వచ్చేసింది. జస్ట్ సీల్ కట్ మొబైల్ వచ్చేసింది. సీల్ కట్ కాదు, సారీ, వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది. వివో వై థర్టీ నైన్ ఇది వచ్చేసి మన బ్రదర్ ఆదోనికి బుక్ చేశారు, కానీ కాస్త అనుకోని కారణాల వల్ల ఈరోజు పార్సల్ వేయలేకపోయాం. అర్లీ మార్నింగ్ అయితే వేయడం జరుగుతుంది. Eight G B RAM one twenty eight G B just twenty days mobile. ఇది వచ్చేసి Oppo F twenty F twenty seven eight G B RAM two fifty six G B కేవలం పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది. iQOO Z seven six G B RAM one twenty eight G B కేవలం తొమ్మిది వేల రూపాయలు మాత్రమే. ఇలా లేటెస్ట్ మొబైల్స్ అయితే చాలా వచ్చేసాయి. మీకు ఇంకా మనం పెట్టే వీడియోస్లో కూడా మీకు ఫోన్ ఎత్తట్లేదు, ఏదైనా మాకు మంచి మొబైల్ వచ్చినప్పుడు అని చెప్పి బాధపడొద్దండి. కంపల్సరీ లేటెస్ట్ మోడల్ ఏది వచ్చినా కూడా వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు జస్ట్ టెక్స్ట్ మెసేజ్ చేయండి. ఇప్పుడు మనం పెట్టే ఆఫర్ జస్ట్ ఒక్క మొబైల్ మాత్రమే, కానీ వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వేల మంది ఉన్నారు. అలాంటప్పుడు మనకు ఒక్క మొబైల్ సేల్ అయిపోతే ఇంకా మిగతా వాళ్ళు డిసప్పాయింట్ కావద్దండి. ఇలాంటి మంచి ఆఫర్స్ మరెన్నో వస్తుంటాయి, మిస్ అయితే కావద్దండి. ఈసారి కంపల్సరీ పేజ్ని ఫాలో చేసుకోండి, మంచి ఆఫర్స్ వస్తున్నప్పుడు తీసుకోండి.
జెన్యున్గా ఉంటే మాత్రమే ఇస్తాం. ఎటువంటి ప్రాబ్లం కానీ ఎటువంటి రిస్క్ కానీ ఉండదు. బిల్ ఉంటుంది, బాక్స్ ఉంటుంది, ఛార్జర్ ఉంటుంది. ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉన్న మొబైల్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. మన పేజ్ని చాలామంది ఫాలో అవుతున్నారు. Thank you అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. యూట్యూబ్ని కానీ మన పేజ్ ఇన్స్టా కానీ ఫాలో కాండి. అలాగే మన ఫేస్బుక్ని కూడా ఫాలో కాండి. లేటెస్ట్ మొబైల్స్, లేటెస్ట్ మోడల్స్ మంచి ప్రైజ్లో బెస్ట్ మొబైల్స్ అయితే రావడం జరుగుతున్నాయి. అలాగే చాలామంది అడుగుతున్నారు కొత్తగా చూసిన వాళ్ళు, అన్న మీకు పేమెంట్ చేసిన తర్వాత మీరు ఒకవేళ మొబైల్ పంపించకుంటే ఎలా అని చెప్పి డౌట్ అడుగుతున్నారు. అలాంటి ఎటువంటి ప్రాబ్లం ఉంటే కూడా మా పిన్ కోడ్ నెంబర్తో సహా చెప్తామండి. మా ఏరియాలో కూడా డిపార్ట్మెంట్ ఉంటుంది. ఎటువంటి మీకు ఫ్రాడ్ కానీ రిస్క్ కానీ జరిగితే మీరు డైరెక్ట్ కాంటాక్ట్ చేసి కూడా ఒకవేళ కంప్లైంట్ చేయొచ్చు. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంటే, అలాగే మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంటే కూడా బెస్ట్ ప్రైస్కి ఎక్స్చేంజ్ అయితే చేసుకుంటాము. ఏమంటే బిల్ ఉండాలి, బాక్స్ ఉండాలి, ఛార్జర్లు ఉండాలి. ఒకటికి రెండు చోట్ల మీరు అడిగి చూడండి. జెన్యున్గా మీకు బెస్ట్ ప్రైస్ అడిగితే మాత్రమే ఇవ్వండి, లేదంటే లేదు. ఒకవేళ దూరం ఉన్నోళ్ళు రాని ఎడల కంపల్సరీ మన అడ్రస్ పెట్టేసింటాము మన పేజీలో. ఆ అడ్రస్కి మీరు పిన్ కోడ్తో సహా పెట్టేస్తే కంపల్సరీ మనకి రిసీవ్ అవుతుంది. రిసీవ్ అయిన తర్వాత మీకైతే కంపల్సరీ మీరు మనీ కావాలంటే మనీ ఇస్తాం, లేదంటే మీకు ఎక్స్చేంజ్ ఏదైనా మొబైల్ కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా లేటెస్ట్ మొబైల్స్, మంచి మొబైల్స్ కోసం మనం మన పేజీని అయితే ఫాలో కాండి. మోర్ దెన్ అప్డేట్స్ వస్తుంటాయి. అలాగే మనలాంటి సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అమ్మే వాళ్ళు కూడా చాలా మంది అయిపోయారు. ఒకటికి రెండు చోట్ల బెస్ట్ ప్రైస్ అనిపిస్తే మాత్రమే తీసుకోండి. ఆచితూచి అడిగేయండి. తీసుకున్న తర్వాత మొబైల్ నచ్చకుంటే ten twenty percent thirty percent అని ఎలా పడితే అలా ఉంటుంది. అలా కాకుండా జెన్యున్గా ఎక్కడుంటే అక్కడ మాత్రమే తీసుకోండి. Thank you.